హలో అండి, welcome to my sweet home fashions. నేను మీ దివ్య. బడ్జెట్లో బ్రైడల్ శారీ తీసుకున్నానండి, చాలా బాగుంది చూడండి. ఈ శారీ వచ్చేసి నేను మదీనా బజార్లోని హెచ్ అండ్ టెక్స్టైల్స్లో ఆర్డర్ చేశానండి. యూట్యూబ్ ఛానల్ ఉంది వాళ్ళకి, నేను యూట్యూబ్లో చూసి ఆర్డర్ పెట్టేసుకున్నా, నాకు ఇంటికి వచ్చేసింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం ఎయిట్ హండ్రెడే అండి. దీనికి గోల్డెన్ బ్లౌజ్ వచ్చింది, అలా పళ్ళు కలర్ వచ్చింది, కానీ నేను పింక్ కలర్ వేసుకున్నా. వేరే శారీ మీది బ్లౌజ్ దీనికి పేరప్ చేశాను. చూస్తే సేమ్ బ్రైడల్ లుక్కే అండి, పెళ్లి కూతురు శారీ లాగానే ఉంది. వెయిట్ విషయానికి వస్తే లైట్ వెయిట్ శారీ అండి, చాలా బాగుంది. మార్నింగ్ టు ఈవినింగ్ మనం వేర్ చేసుకునే ఉండొచ్చు, అంత బాగుందండి. నాకైతే నచ్చింది. ఇలాంటివి చాలా వచ్చాయి, కానీ ఇంత లైట్ వెయిట్లో వస్తుందని నేను అనుకోలేదు. ఇది మీషోలో కూడా ఉంది, కాస్త బరువు ఉంది అందులో, కానీ ఇందులో లైట్ వెయిట్ వచ్చింది.